మన టెర్రస్ పైన వచ్చిన ఫ్రూట్స్ అండి, డ్రాగన్ ఫ్రూట్స్ చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయండి. అలాగే సైజు కూడా బాగా వచ్చాయి, ఇంకా కలర్ కూడా బాగుంది. చూస్తున్నారు కదా, కాయలు కూడా చాలా ఎక్కువ వచ్చాయండి ఈసారి. చూస్తున్నారు కదా, ఒక పళ్ళెంతో పెద్ద పళ్ళెంతో పళ్ళెం నిండా వచ్చాయి కాయలు. సైజు కూడా బాగా వచ్చాయండి. కుండీలో కూడా చాలా ఈజీగా పెంచుకోవచ్చు ఈ డ్రాగన్ మొక్కని. చూస్తారు కదా. హలో అండి, welcome to mini garden. నేను విజయ. మన గార్డెన్లో డ్రాగన్ ఫ్రూట్స్ వచ్చాయండి. అవి ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. చూస్తున్నారు కదా ఎన్ని వచ్చాయో, చాలా వచ్చాయండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే రెండు ఉన్నాయండి ఒకే కొమ్మకి, పక్క పక్కనే ఉన్నాయి. అలాగే ఈసారి బాగా వచ్చాయండి. ఒకే కొమ్మకి రెండేసి మూడేసి కూడా వచ్చాయి. ఫ్రూట్ కూడా సైజు కూడా చాలా బాగుందండి, బాగా వచ్చింది. అయితే ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేద్దాం. సైజు కూడా బాగా వచ్చిందండి. క్రాపు కూడా చాలా బాగా వచ్చింది. ఒక మొక్కకి చాలా వచ్చాయండి. అలాగే రెండు మొక్కలు ఉన్నాయి, రెండు వాటికి కూడా బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, సైజు కూడా చాలా బాగా వచ్చిందండి. రెండు పక్క పక్కన వచ్చినా కూడా బాగా వచ్చాయి సైజు కూడాను. అదే మనం మందులు అవి కొట్టం కదండి, ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. బయట దొరికే ఫ్రూట్స్ అన్నీ కూడా మందులు కొట్టి పెంచుతారు, మందుల ద్వారా వస్తాయండి మనకి. ఈ కొమ్మకైతే చాలా బాగా వచ్చింది, మూడు వచ్చాయండి ఒకే కొమ్మకి, ఒకే దగ్గర కూడా చాలా బాగా వచ్చాయి. చూడండి చూపిస్తాను. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఈ కొమ్మ కిందకల్లా ఉంది, తీయడానికి కొంచెం ముళ్ళులు కదండి. అదిగోండి ఒకే దగ్గర మూడు పక్క పక్కనే కొంచెం గ్యాప్ కూడా లేకుండా వచ్చాయి. కానీ సైజు కూడా చాలా బాగా వచ్చాయండి. కోసాను, చూస్తున్నారు కదా, ఈ మొక్క కింద వచ్చాయి. నెక్స్ట్ ఇంకో మొక్క ఉందండి, దాన్ని కూడా చూడండి ఎన్ని వచ్చాయో. ఇవి చూస్తున్నారు కదా, ఇదండి ఆ మొక్క. ఈ మొక్క కొమ్మలన్నీ కూడా గోడ యువతల వైపు ఉన్నాయండి. వీడియోలో చూపించడానికి కూడా కుదరదు, ఎందుకంటే అన్నీ అటువైపు ఉన్నాయి, గోడ కింద వైపు కల్లా ఉన్నాయి. అయితే చూస్తున్నారు కదా, ఈ పల్లెలోవన్నీ వేరే పల్లెలో వేస్తున్నాను. ఈ ఫ్రూట్స్ అయితే మొత్తం 12 వచ్చాయండి. ఒకే మొక్కకి 12 వచ్చాయి ఒకేసారి. ఈ పూత కూడా అలాగే వస్తుందండి, ఒక్కసారి వచ్చేసి ఆ హార్వెస్ట్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తుంటాయి. చూస్తున్నారు కదా, ఈసారి అవి హార్వెస్ట్ చేద్దాము.
ఈ కొమ్మకి యువతల వైపు 3 ఉన్నాయండి. ఉన్నవన్నీ వైపుగా ఉన్నాయి గోడ అవతల వైపు. ఇవి హార్వెస్ట్ చేసిన తర్వాత చూపిస్తానండి, వీడియో తీయడానికి కుదరట్లేదు. ఇది కొంచెం చూస్తున్నారు కదా, ఇవి కూడా చాలా ఎక్కువగా వచ్చాయండి, బాగా వచ్చాయి. రెండు మొక్కలు కలిపి ఇన్ని వచ్చాయండి. హార్వెస్ట్ చాలా బాగా వచ్చింది ఈసారి. సైజు కూడా బాగుందండి, బాగా వచ్చాయి. చూస్తున్నారు కదా, ఇవి కూడా ఆ పళ్ళెంలో వేసుకుందాం. ఇంకా కొన్ని కాయగూరలు ఉన్నాయండి, అవి కూడా ఇప్పుడు హార్వెస్ట్ చేద్దాం. ఈ మయాన్ని కాయగూరలు అవి ఏం పెట్టలేదండి, కోతులకు భయపడి. అవి చూసాయంటే మొత్తం మొక్కలన్నీ శుభ్రంగా నాశనం చేసేస్తున్నాయి. వచ్చిన కాయగూరలు ఫస్ట్ అవే హార్వెస్ట్ చేస్తున్నాయండి, అవే శుభ్రంగా తినేసి మొక్కలు చేసి పడేస్తున్నాయి. అందుకని చిరాకు వచ్చి పెట్టలేదు. కానీ కొంచెం అలవాటు అయింది కదండి ఈ మొక్కలు అవి పెంచడం, దానివల్ల మళ్ళీ పెంచాలనిపించి మళ్ళీ పెట్టాను కొన్ని. అయితే అట్లా కొన్ని వచ్చాయండి, పచ్చిమిర్చి వచ్చాయి, అలాగే వంకాయలు ఉన్నాయండి. అవి కూడా ఇప్పుడు కొంచెం హార్వెస్ట్ చేద్దాం. చూస్తుంది కదా, ఇవి కూడా ఇలా పళ్ళెంలో పెట్టాను, పళ్ళెంలో వచ్చాయండి రెండు మొక్కలకి కలిపి. చూస్తున్నారు కదా, ఈ డ్రాగన్ ఫ్రూట్స్ అయితే బాగా వచ్చాయండి, ఈ సంవత్సరం బాగా ఎక్కువగా వచ్చాయి. ఈసారి ఇవి కూడా హార్వెస్ట్ చేద్దాం రండి. చూస్తున్నారు కదా, వంకాయలండి, ఒకే మొక్క క్రాప్ అయితే చాలా బాగా వచ్చిందండి. బకెట్లో పెట్టాను, గుత్తులు గుత్తులుగా వచ్చాయి. ఇదే ఫస్ట్ క్రాప్ అండి. 3 మొక్కలు పెట్టాను, 3 మొక్కలు ఉన్నాయి. అయితే 2 వాటికి క్రాప్ వచ్చింది. ఈ మొక్క అయితే ఇప్పుడు ఇంకా పూత స్టార్ట్ అయ్యిందండి. ఇదేమో పచ్చిమిర్చి, ఇవి కూడా బాగా వస్తున్నాయండి. చూస్తున్నారు కదా, చాలా బాగా వచ్చాయి. ఇప్పుడు వీటిని హార్వెస్ట్ చేద్దాం, ఎన్ని వస్తాయో చూద్దాం. 3-4 మొక్కలు పెట్టుకుంటే ఓ ఫ్యామిలీకి సరిపోతాయండి కూరకి. అలాగే వీటి ఆకులు ముదురుగా ఉంటాయి కదండి, ఫస్ట్ వచ్చిన ఆకులు ముదిరిన ఆకులు తీసేయాలి, కింద ఆకులన్నీ. అప్పుడు పూత కూడా నిలబడుతుంది, బాగా వస్తుంది, కాయల సైజు కూడా బాగా వస్తుంది. నేను అలాగే తీసేసానండి ఆకులు అవిని. చూస్తున్నారు కదా, ఎలా వచ్చాయండి. కొంచెం లేతగా కూడా ఉన్నాయి, అయినా కూడా తీసుకొస్తున్నాను. ఇక్కడ కనకాంబరం మొక్క చూడండి ఎంత బాగా పూసిందో. వాటర్ బాటిల్లో పెట్టానండి, అవి కూడా బాగా వస్తున్నాయి, పూస్తున్నాయి పువ్వులు. చూస్తున్నారు కదా, ఇవి వచ్చాయండి మొక్కకి. ఇంకా పిందెలు అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, చిన్నగా ఉన్నాయండి, పిందెలు ఉన్నాయి. అవి ఇంకోసారి హార్వెస్ట్ చేయొచ్చు అన్నీ కలిపి.
చాలా కొన్ని పిందెలు ఉన్నాయండి. ఇంకా పూత కూడా వచ్చింది. ఇది ఇంకో మొక్క అండి. ఆ మొక్క చూసారా ఒకే దగ్గర గుత్తుగా ఎలా ఉన్నాయో. అందులో కొంచెం పెద్దగా ఉన్నాయి, కోస్తున్నాను. ఉన్నవి చాలా పిందెలు అండి, చిన్నవి. పిందెలు వదిలేసి పెద్దవి కోస్తున్నాను. దీనికి కూడా కింద ఆకులన్నీ చాలా వరకు తీసానండి. తీసాక పూత బాగా నిలబడింది. చూస్తున్నారు కదా, ఈ మొక్క అయితే 3 కోసానండి. ఉన్నాయన్నీ పిందెలు. ఇంకా మిర్చి కోసుకుందాం, అవి చూద్దామండి. అవి కూడా పిందెలు పెద్దవి కూడా ఉన్నాయి. చూస్తున్నారు కదా, కాతా పూతతో ఉంది. చిన్న చిన్న పిందెలు కూడా ఉన్నాయి, ఇంకా పూత కూడా ఉందండి. అలాగే కాయలు హార్వెస్ట్ చేద్దాం. వీటికి కూడా కింద ఉన్న ఆకులన్నీ తీసేయాలండి. చాలా వరకు తీసేసాను కూడాను. ఇది కూడా ఫస్ట్ మొక్క అండి. ఇదే ఫస్ట్ హార్వెస్ట్ ఈ మొక్కకి. ఇంకా చిన్న మొక్కలు ఉన్నాయి, వాటికి ఇంకా పూత మీద ఉన్నాయండి. చిన్న చిన్న పిందెలతో ఉన్నాయి మొక్కలన్నీ కూడా. ఈ మొక్క అయితే కొంచెం వచ్చాయి. ఇవన్నీ ఇంకా చిన్నగా ఉన్నాయండి. అందులో పెరిగినవన్నీ కోసాను, ఇవైతే ఇంకా చిన్నగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, కాయలు కూడా చాలా బాగా వచ్చాయండి. సైజు కూడా బాగా వచ్చింది. కుండీలు కూడా బాగా వస్తుంది కాయగూరలు. మందులు అవి కొట్టకపోయినా కూడా చాలా బాగా వస్తున్నాయి, తాజాగా ఉంటున్నాయి. అలాగే పురుగు గట్ట కూడా ఏమీ లేవండి. వంకాయలు కూడా చాలా పురుగు ఉంటుంది కాయల్లో, అవి కూడా పురుగు అది లేదండి, చాలా తాజాగా ఉన్నాయి. అంతా కూడా మనం కిచెన్ వేస్ట్తోనే పెంచుతున్నానండి నేను మొక్కలన్నీ. వాటితోనే చూసారా ఇంత బాగా వచ్చాయి. ఉన్నవన్నీ కూడా ఇంక పిండితో ఉన్నాయి, పూత పిండి మీద ఉన్నాయండి కాయగూరలు. ఇది ఇంకో మొక్క అండి. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, ఇందులో కూడా బాగా వచ్చింది. ఇంకే మొక్కలు అయితే ఎదగాలి, ఇంకా చిన్నగా ఉన్నాయి. పూత అయితే ఇప్పుడు స్టార్ట్ అయింది. అలాగే ఇంకో దగ్గర ఉన్నాయండి, అవి కూడా కోస్తాం.
ఇదిగోండి ఇక్కడ మనం ఇది టబ్లో పెట్టానండి. ఇవి కూడా బాగా వచ్చాయి. ఇప్పుడు ఇవి కూడా స్టార్ట్ అయ్యాయండి. చూస్తున్నారు కదా, ఎన్నో ఉండవు, కొన్నే ఉన్నాయండి. ఇప్పుడే పూత ఇంకా పూత మీద ఉంది. చూస్తున్నారు కదా, మొక్కలు అయితే చాలా బాగా ఉన్నాయి, హెల్తీగా ఉన్నాయి. ఇందులోనే బొబ్బరి మొక్క ఒకటి వచ్చిందండి, అది కూడా బాగా వస్తుంది. ఇప్పుడే పూత స్టార్ట్ అవుతుంది బొబ్బర్లు. ఇలా విత్తనాన్ని పడి వచ్చిందండి. చూస్తున్నారు కదా, కాయగూరలు వచ్చాయి. అలాగే డ్రాగన్ ఫ్రూట్స్ కూడా వచ్చాయి. చూస్తున్నారు కదండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.